రాజీవ్ గాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం ఇది రంగారెడ్డి జిల్లా శంషాబాద్లో ఉంది. దీని యొక్క విస్తీర్ణం వచ్చి 5,500 ఎకరాల్లో విస్తరించి భారతదేశంలోనే అత్యంత విస్తీర్ణం గల విమానాశ్రయంగా పేరు పొందింది. ఇది ప్రపంచంలోనే టాప్ 3 పొజిషన్లో ఉంది. ఇది మరొక 2,000 ఎకరాల్లో విస్తరించాలనేటువంటి ప్రతిపాదనలో ఎయిర్పోర్ట్ సంస్థ చేయడం జరుగుతుంది. ఇది ప్రైవేట్ అండ్ పబ్లిక్ భాగస్వామ్యంతో నడపబడుతున్నటువంటి భారతదేశంలోనే రెండవ విమానాశ్రయం. మొదటిది కొచ్చిన్. అయితే ఇందులో జిఎంఆర్, అదేవిధంగా airport authority of India, Telangana ప్రభుత్వ వాటాలు ఉన్నాయి. ముఖ్యంగా జిఎంఆర్ వాటా వచ్చి 74%, అదేవిధంగా ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా వాటా 13%, తెలంగాణ ప్రభుత్వ వాటా 13%గా ఉంది. అయితే ఈ ఎయిర్పోర్ట్లో అనేక విశిష్టతలు కలిగి ఉంది. ప్రపంచవ్యాప్తంగా ఏంటంటే ఎయిర్పోర్ట్లో ఉన్నటువంటి సర్వీస్ క్వాలిటీ అనేటటువంటి అవార్డుని సొంతం చేసుకోవడం జరిగింది. అంతర్జాతీయంగా ఈ అవార్డు కోసం 400 విమానాశ్రయాలు పోటీ పడగా వాటిని అన్నింటినీ వెనక్కి నెట్టి మన శంషాబాద్ రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఏదైతే ఉందో అది ఈ అవార్డుని సొంతం చేసుకోవడం నిజంగా మన తెలంగాణకి ఎంతో గర్వకారణం. ఇటువంటి ప్రత్యేకతలు కలిగినటువంటి ఎయిర్పోర్ట్ ఏదైతే ఉందో అది రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ 2005లో ప్రారంభమై 2008 వరకు నిర్మాణం కొనసాగింది. ఇది సుమారుగా కోటి మంది, 1,10,00,000 కస్టమర్స్ ఎవరైతే ఉంటారో ప్రయాణికులు, వారి లక్ష్యంగా ముందుకు వచ్చినటువంటి ఎయిర్పోర్ట్ ఇప్పుడు 3 కోట్ల మంది ప్రయాణికులే లక్ష్యంగా ముందుకు వెళ్తూ ఉంది. అయితే ఈ ఎయిర్పోర్టు మన షాద్నగర్ రామేశ్వరం టు మోత్ఖానాపూర్ దగ్గర ఉన్నటువంటి DREAM CITY వెంచర్కి కేవలం 40 నిమిషాల ప్రయాణంలో మాత్రమే ఈ అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ ఉండటం మరొక ఎసెట్గా మనం భావించవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా విజ్ఞతతో ఆలోచించి షాద్ నగర్లో ఉన్నటువంటి DREAM CITY వెంచర్లో పెట్టుబడి పెట్టినట్లయితే ఇక్కడ ఉన్నటువంటి అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ ఏదైతే ఉందో అది అంతర్జాతీయ ప్రమాణాలతో టాప్ 1 పొజిషన్కి వెళ్ళేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మంచి అవకాశాలు పొందుపరచుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా తెలివిగా ఆలోచించి షాద్ నగర్ DREAM CITY వెంచర్లో ఫ్లాట్స్ బుక్ చేసుకుని భవిష్యత్ తరాలకి అధిక రాబడిని వచ్చేటటువంటి విధంగా చేయవలసిందిగా కోరుతూ thank you to one and all. అందరికీ నమస్కారం.